ಅಪ್ಪ ಆ ಒಂದಣ್ಣ ಅಮ್ಮ ನೀರೇ ನೀರೇ ಶೋಯ್ತಾ ಹಗ ಹಗಾ ಇಗ್ ತುಳುಕಾ ಮಣ್ಣು ಅವ್ತುಲ್ಬ ಮಸಲಿ ಅಮ್ಮ ರಿಬ್ಬನ ಅವ್ತುಲ್ಬ ಈಕೆ ಸರ್ ಮೈತೆ

दाना। ना गड़पे से साइड साइड వీళ్ళు కూడా చూస్తాం బాయ్ ఆ ఫోన్ లేగా دیکھتے అదంతా అనంతపురం నగరంలో ఈరోజు రోజు సినిమాల్లో సినిమాలో చూసి ఉంటాం ఆ రాజమౌళి నాయన ఎవరైనా బాహుబలి తీశాడు ఆయన వేల వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక అద్భుతమైన సెట్టింగ్ని తీస్తే ఈరోజు మాయస్మతి సామ్రాజ్యం అని చెప్పి అతి తక్కువ ఖర్చుతో అత్యంత అద్భుతంగా ఈరోజు మహిస్మతి సామ్రాజ్య ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసిన యాజమాన్యానికి హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్న ఇప్పుడు చూస్తూ ఉంటే అక్కడ మహిళలు పిల్లలు అనంతపురం నగరం నుంచి వచ్చిన వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ యొక్క ఫోటోల ముందర దిగి ఏ రకంగా వాళ్ళు ఫోటోలు తీసుకుంటారో మనకు స్పష్టంగా అర్థమవుతోంది ఇలాంటి ఒక మంచి వాతావరణంలో అనంతపూర్ నగరంలో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి ప్రజలందరికీ కూడా ఒక మంచి పార్కింగ్ సౌకర్యం అయితేనేమి అదేవిధంగా అత్యంత అద్భుతమైన చిత్రాలతో అలంకరణతో ప్రజలను ఆహ్లాదపరిచేందుకు ఈ సంవత్సరం ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ చాలా అద్భుతంగా ఉంది ఈ సౌకర్యాన్ని ఈ యొక్క ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అనంతపూర్ నగర ప్రజలు ఆస్వాదించ ఆస్వాదిస్తారని అలాగే యాజమాన్యాన్ని ఆశీర్వదిస్తారని చెప్పి ఇంకా మంచి ఏర్పాట్లు ఇంకా సమయం ఉంది కాబట్టి ఆ అనంతపుర ప్రజలను రంజింపజేసేందుకు ఇంకా కొత్త కొత్త నూతన ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ ప్రారంభోత్సవం సందర్భంగా వారిని ఒక మంచి లాభాలతో మీరు ఉండాలా అనంతపూర్ నగర ప్రజలకు కూడా మంచి ఆహ్లాదాన్ని అందించేందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు అభినంది తెలియజేస్తున్నాం అనంతపురం ప్రజలందరికీ నమస్కారం మాహుబలి సెట్టింగ్ అనేసి అనంతపురంలో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసాము సినీ సెట్టింగ్లు ఎట్టుంటాయో బయట ఎక్కడెక్కడ చేసే సెట్టింగ్లు అన్నీ ఇక్కడే తీసుకొచ్చి మొత్తం మాహుబలి సామ్రాజ్యం మాషిమతి సామ్రాజ్యాన్ని అంతా ఈడకే తీసుకొచ్చి అన్ని సెట్ చేసి పెట్టాము పిల్లలు పెద్దలు అందరూ చూసి ఆనందించాల్సిందిగా కోరుతున్నాము ఇది కనీసం రెండు నుంచి మేము శ్రమించి కష్టపడి చేసింది ఇది సింపుల్గా చేసింది కాదు కానీ చూడండి మీరు చూస్తే ప్రతి ఒక్కరికి నచ్చుద్ది అందరికీ నచ్చుద్ది చాలా కష్టపడి తయారు చేసినవి ఇది పిల్లల కోసం ఏమీ ఉన్నాయి పిల్లల కోసం ఇంకా లోపల జైన్ వేసు బొమ్మ బొమ్మలు ఆటలు ఆడుకునే వస్తువులు భవసర్లు చాలా ఆటలు ఉన్నాయి అమ్యూస్మెంట్ ఏమి ఉన్నాయి పార్క్ ఉన్నాయి ఇంకా చాలా ఉన్నాయి ఆడవాళ్ళకి కావాల్సిన గుహాలు కావాల్సిన బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ జ్యువెలరీ స్టాల్సు ఫ్యాన్సీ ఐటమ్స్ అట్లా తిని మండలు కావాల్సినవి ఢిల్లీ మసాలా పడాలి ఇట్లా చాలా రకాలుగా అన్ని విజి మిషన్ లాగా ఇది భిన్నమంగా ఉండాలనేసి ఈ మాహిష్మతి సామ్రాజ్యాన్ని ఇక్కడ స్థాపించాము ఒకసారి చూస్తే మీకు అందరికీ చూసి ఆనందించాల్సిందిగా కోరుతున్నామండి